మంగళగౌరి వ్రత విధానం యొక్క వ్రత నియమాలు ఏంటని తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజిస్తారు. పార్వతీదేవి మరొక పేరు మంగళగౌరి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళ సౌభాగ్యం ఐదో తనం అనేది నిలుస్తుందని ప్రతీతి అనమాట. స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించిన పురాణాలు కూడా చెప్తున్నాయి. శ్రావణ మాసం ప్రతి మంగళం కొత్తగా పెళ్ళైన వారు మంగళ అధిదేవత గౌరీదేవిని భక్తి శ్రద్ధతో పూజిస్తారు. పెళ్లి కాని పెళ్ళి అవ్వాలని పిల్లలని పిల్లల కోసం అనమాట. అలా కొత్తగా వివాహం స్త్రీలు తమ మాంగళ్యాన్ని పదికాలు పచ్చగా కాపాడుకోవాలని మొదటి సంవత్సరం అమ్మగారింట్లో చేసిన మిగతా నాలుగు సంవత్సరం అన్నది మాత్రం అత్తగారింట్లో మాత్రమే చేస్తారనమాట. ఈ విధంగా చేయడం వల్ల భోగభాగ్యాలు కాక దీర్ఘ సుమంగళి భాగ్యం కూడా సొంతం అవుతుందని పురాణాలు పేర్కొంటున్నాయి. అందువల్ల పరమశివుడు కూడా మంగళగౌరిని ఆరాధించి త్రిపురాసుర సంహారం చేసిన ప్రతీతి అనమాట. అయితే ఈ యొక్క వ్రత నియమాలు ఏంటంటే, తొలిసారిగా నోము ప్రారంభించేటప్పుడు వ్రతం చేస్తున్న తల్లి మాత్రం పక్కనే ఉండి వ్రతాన్ని చేయించడం శ్రేష్టం. అలాగే తొలి తొలి వాయనాన్ని తల్లికి ఇవ్వడం కూడా మంచిది. ఒకవేళ తల్లి లేకపోతే అత్తగాని లేదా ముత్తైదుల సహాయంతో వ్రతాన్ని అయితే ఆచరించవచ్చు. వ్రతాన్ని ఆచరించే మహిళ తప్పనిసరిగా కాళ్ళకు పారాణి పెట్టుకోవాలి. వ్రతాన్ని పాటించే రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. వ్రతాన్ని ఆచరించే నాటి ముందు రోజు వ్రతం రోజు దాంపత్య సుఖాన్ని మాత్రం దూరంగా ఉండాలి. వ్రతానికి తప్పనిసరిగా ఐదుగురు ముత్తైదువులు పేరంటానికి పిలిచి వారికి వాయనం అన్నది ఇవ్వాలి. అయితే వారి శక్తిని బట్టి అన్నమాట. ఒకే మంగళగౌరీదేవి విగ్రహాన్ని ఆ నెలలో వచ్చే అన్ని వారాల్లో ఉపయోగించాలి. వారానికి కొత్త విగ్రహాన్ని అన్నది ఉపయోగించకూడదు. ఆ సంవత్సరంలో వ్రతం పూర్తయిన తర్వాత వినాయక చవితి పండుగ పిదప వినాయక నిమజ్జనంతో పాటు అమ్మవారిని కూడా నిమజ్జనం అనేది చేయాలన్నమాట. పూజకైతే గరికి, ఉత్తరేణి, తంగేడు పూలు తప్పనిసరిగా ఉండాలి. మంగళగౌరి వ్రతానికి కావాల్సిన వస్తువులు ఏంటంటే పసుపు, కుంకుమ, వాయినము, అవసరమైన వస్తువులు ఎర్రటి రవడిగుడ్డ, గంధపు పూలు, పళ్ళు, ఆకులు, వక్కలు, తోరములు, దారము, టెంకాయి, పసుపు తాడు, దీపము, ఐదు ఒత్తులు, హారతి ఇవ్వడానికి అవసరమైన హారతి పళ్ళు, గోధుమ పిండితో కానీ పూర్ణంతో కానీ చేసిన ఐదు పమ్మిదులు, కర్పూరం, అగరబత్తులు, బియ్యము, కొబ్బరి చిప్ప, శనగలు, దీపారాధనకు మొదలైన నెయ్యి అనేది ఉండాలన్నమాట. అప్పుడు మంగళగౌరిదే ప్రతిష్ఠించుకోవాలి. ఆచరణమన్నా చేసి తోరం పూజ అయిన తర్వాత అష్టోత్తరనామాలు చదువుకోవాలి. చదువుకున్న తర్వాత అయితే మాత్రం అయిపోయిన తర్వాత మంగళగౌరి ఉత్తరేణి దళాలతో గరికలతో అర్పించడం తప్పనిసరి. మహానివేదితో కుడుములు, పులగం, బియ్యంతో చేసిన పరమాన్నాన్ని నివేదించాలి. వ్రతం నాడు సాయంత్రం ముత్తైదువుని పిలిచి నానబెట్టిన శనగలు వాయనంగా ఇవ్వాలి. ఈ వ్రతం ప్రత్యేకంగా పేర్కొనదగింది తోరం పూజ. ఈ పసుపు రాసిన దారాన్ని మూడు రకాలుగా తీసుకొని దానికి తొమ్మిది ముళ్ళు వేస్తారు. ఆ దారాన్ని మధ్యలో దవనాన్ని కడతారు. ఈ తోరాలకు గౌరీదేవి ముందు పెట్టి పూజ చేయాలి. తోరాన్ని పూజ చేసిన తర్వాత కట్టుకోవాలి. రెండవ తోరాన్ని ముత్తైదులకు ఇవ్వాలి. మూడో తోరాన్ని గౌరీదేవి సమర్పించాలి. ఈ విధంగా చేసే వ్రతాలు ద్వారా సర్వ వాంఛాఫలసిద్ధి కలుగుతుందని ఇదన్నమాట. అయితే ఈ వ్రతంలో ఆకులు చెక్కలు ఐదేసి చొప్పున ఉంచి ఐదు జ్యోతులతో గౌరీదేవి మంగళహారతి అనేది ఇవ్వాలి. తర్వాత వాటి శనగలతో కలిపి తల్లికి కానీ బ్రాహ్మణులు కానీ వాయనంగా ఇవ్వాలి. ఇది చాలా మంచి శుభకరమైన వ్రతం కాబట్టి మంగళగౌరి వ్రత కటాక్షం వల్లే కుజుడు కూడా మంగళవారానికి అధిపతి అయ్యాడని చెప్పేసి అంటుంటారు. ఆడవారు ఐదో తన రక్షించి ఈ మంగళగౌరి వ్రతాన్ని ఐదేళ్ళు చేసి ఉద్యాపన చేస్తారన్నమాట.
అయితే ఒకవేళ ఏదైనా ఆటంకం కానీ కలిగితే మాత్రం తర్వాత సంవత్సరం చేసుకోవచ్చు. చివరికి ఉద్యాపన చేసుకోవాలి తప్పుడు అన్నది. ఉద్యాపన నేను ఒక షార్ట్ వీడియో చేశాను, అదైతే చూడండి. అయితే చివరిగా ఈ యొక్క కథ అన్నది ఇంకో వీడియో చేశానండి, ఆ వీడియోలో అయితే చూడండి. అలాగైతే మీకు అన్నది ఈ యొక్క వ్రతం పూర్తి అవుతుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. సబ్స్క్రైబ్ చేసి షేర్ లైక్ చేసి పక్కన గంట బెల్ కొట్టండి. అలాగే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.